Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అనుదిన ధ్యానాలు మన ఆత్మీయ జీవితానికి ఎంతో దీవెనకరంగా, మేలుకరంగా ఉన్నాయని నమ్ముతూ ఉంటున్నాను. మీరు ఈ వాక్యాలను ధ్యానిస్తూ ఆత్మీయ జీవితంలో బలపడాలని ప్రభు పేరట మరొకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. మనం అపోస్తుల కార్యముల గ్రంథము నుండి ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పరచబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 31వ వచనం నుండి 5వ అధ్యాయం 11వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 5వ అధ్యాయము మొదటి వచనం నుండి 6వ వచనం వరకు చదువుకుందాం. అననీయ ఒక మనుషుడు తన భార్య అయిన సఫీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నువ్వు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణం విడువగా వినిన వారికి అందరికీ మిగుల భయం కలిగెను. అప్పుడు పడుచు వారు లేచి వారిని బట్టతో చుట్టి మోసుకొని పోయి పాతిపెట్టిరి. ఈనాటి లేఖన భాగం ఆధారముగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా కపట త్యాగము, హిపోక్రటికల్ సాక్రిఫైస్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే యెరూషలేములోని సంఘము ఎంతో మరి ప్రేమతో నిండినటువంటి సంఘముగా కనిపిస్తుంది. ఒకరినొకరు ప్రేమించే మరియు సేవ చేసే సంఘముగా వారు కలిసి జీవించారు. వారు తమ దగ్గర ఉన్నదంతా ఒకరితో ఒకరు పంచుకున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. వారి ప్రముఖ సభ్యులలో ఒకరు బర్నబా లేదా యోసేపు.
ఆయన పేరుకు అర్థము హెచ్చరిక పుత్రుడు అని అర్థము. సంఘములో గొప్ప గౌరవాన్ని పొందాలని కోరుకున్నటువంటి అననీయ మరియు సఫీరాలు తమ ఆస్తులను అమ్మడం ద్వారా సంపాదించిన మొత్తాన్ని ఇస్తున్నట్లుగా వారు దేవునికి సమస్తాన్ని సమర్పిస్తున్నట్లుగా నటించారు. కానీ వారు వచ్చిన డబ్బులో కొంత దాచి దానిలో కొంత భాగాన్ని మాత్రమే సంఘానికి వారు ఇచ్చారు. దేవుడు వారిచే మోసపోలేదు మరియు అత్యాశ గల ఆ జంటకి దేవుడు తీర్పు తీర్చాడు. ఇందులో దేవుడెవరు అని మనం ఆలోచన చేసినట్లయితే 5 నుండి 5వ అధ్యాయం మొదటి 4 వచనాల్లో దేవుడు బాహ్య రూపాన్ని కాకుండా హృదయాన్ని చూసి తీర్పు తీరుస్తాడు. సేవ చేసే వ్యక్తి యొక్క హృదయము సేవ యొక్క పరిమాణం కంటే ముఖ్యమైనది. కాబట్టి మనం ఏ రీతిగా ఎలాంటి మనసుతో దేవుని సేవిస్తున్నామో మనం పరీక్షించుకోవాలి. మనం బయటికి చేసేదానికంటే మన అంతరంగం, మన హృదయం ఎలాగుందో దేవుడు చూస్తాడు. దాన్ని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు అనేది లేఖనంలో మనం చూస్తాం. కాబట్టి మనం ఇతరుల నుండి గుర్తింపు మరియు ప్రశంసలు పొందడానికి దాని మీదనే మనం దృష్టి పెడితే మనం అనివార్యంగా కపటత్వంలో పాల్గొన్న వారం అవుతాం, వేషధారణ చూపించిన వారం అవుతాం. కాబట్టి మన హృదయాలను పరిశీలించేటువంటి దేవుని ముందు మనం ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి అనుదినము మన ఆధ్యాత్మిక జీవితంలో నిజాయితీగా ఉంటూ దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అననీయ సఫీరాలు దేవుని ఎదుట యథార్థమైనటువంటి హృదయంతో వారు ఉండలేక తమ ప్రాణాల్ని కోల్పోయినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. కాబట్టి ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఆలోచన చేస్తే 4వ అధ్యాయం 32 నుంచి 35వ వచనం వరకు యెరూషలేములోని సంఘము తమ ఆస్తులను పంచిపెట్టిన సంపన్న సభ్యులు ఉన్నటువంటి సంఘముగా కనిపిస్తుంది. సమాజంలోని పేదలు కూడా వారు అందరికీ సహాయం చేస్తున్న దాన్ని బట్టి ఎవరు కూడా ఇక పేదరికంతో పోరాడలేదనేది వాక్యలు మనం చూస్తాం. దేవుని రాజ్యం అంటే అదే, ఒకరికొకరు సహాయం చేసుకొని ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సంఘం అంతా కూడా ఐక్యంగా కొనసాగాలనేది దేవుని యొక్క ఆలోచన. కాబట్టి దేవుని యొక్క రాజ్యపు చిత్రాన్ని మన సంఘం ఎలా కనుపరుస్తుందో ఒకసారి మన సంఘాన్ని మనం పరీక్షించుకోవాలి. దేవుడు ప్రతి సంఘంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా దేవుని ప్రేమను ఒకరినొకరు చూపించుకునే విధంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ఈ లేఖన భాగంలో నుండి రెండు ప్రత్యేకమైనటువంటి పాఠాలు మనం నేర్చుకోగలుగుతున్నాం. ఒకటి 4వ అధ్యాయము మనం 32 నుండి 35 వరకు చూస్తున్నప్పుడు సంఘము ఐక్యతతో ఒకరిని ఒకరు ప్రేమతో చూసుకునేటువంటి సంఘముగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకరి అవసరతలు ఒకరు పంచుకునే విధంగా ప్రేమ కలిగి ఐక్యంగా జీవించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవది మనం 5వ అధ్యాయము మొదటి 11 వచనాలు గమనిస్తున్నది ఏంటంటే, దేవునికి సేవ చేసేటప్పుడు మనం యథార్థమైన హృదయంతో నిజాయితీగా ఉంటూ దేవుని సేవించాలి. కపటమైన హృదయంతో మనం దేవునికి ఏదో త్యాగం చేస్తున్నట్లుగా మనం నటిస్తూ ఉంటే దేవుడు మన హృదయాలను చూసి పరిశీలిస్తాడు. కాబట్టి దేవుని ఎదుట యథార్థంగా ఉంటూ దేవుని సేవ చేయాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనం మన సంఘముగా ఎలా మనం జీవిస్తున్నామో ఒకసారి పరీక్షించుకోవాలి. అలాగే మనం ఎటువంటి త్యాగాలు దేవునికి చేస్తున్నామనేది మనం పరీక్షించుకోవాలి. దేవుడు కోరే విధంగా మన జీవితాలు ఉన్నట్లయితే మనం దేవుని కృపకు పాత్రలుగా ఉంటాం, అనేకులకు దీవెనకరంగా మన జీవితాలు ఉండగలుగుతాయనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితాల్లో మనం ముందుకు సాగే కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని రక్షించావు, నీకు వందనాలు. మేము సంఘముగా ఐక్యంగా ప్రేమ కలిగి ముందుకు సాగుటకు సహాయం చేయండి. ప్రభా, మేము మా పొరుగు వారికి సేవ చేసేటప్పుడు కపటంతో చేయకుండా ఉండటానికి మాకు సహాయం చేయండి. మీ చిత్తానుసారంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని సేవిస్తూ మీ మార్గంలో నడిచే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.